శరణ్యను ఒకతను రేప్ చేశాడని చెప్పి, శరణ్య అతన్ని చంపేసిందని చెప్పి బంధువులంతా కూడా శరణ్య గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టైంలో త్రినయని ఆ రౌడీ షర్ట్ కాలర్ పట్టుకుని మండపంలోకి తీసుకొస్తుంది. ఎవరు హత్య చేసింది అని చెప్పి వాడిని షర్ట్ కాలర్ పట్టుకుని విసిరి కొడుతుంది. ఇక వాడు వెళ్ళి ఆనంద భైరవి కాళ్ళ దగ్గర పడతాడు. ఇక శరణ్య అతన్ని చూసి వీడు బ్రతుకున్నాడా, చనిపోలేదా అని చెప్పి శరణ్య షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇదంతా ఎవరో ఆడించిన నాటకం, నువ్వు పాడైపోలేదు శరణ్య అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. నా కోడల్ని రేప్ చేశా అని చెప్తావా, కోడల్ని అంతకురాల్ని చేస్తావా అని చెప్పి ఆనంద భైరవి ఆ రౌడీని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిత్ కూడా వచ్చి ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. ఇక అలా ఆనంద కుటుంబం అంతా కలిసి ఆ రౌడీని కొట్టి చంపబోతూ ఉంటే, చెప్తాను నన్ను చంపొద్దు చంపొద్దు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరంతా అనుకున్న విధంగా శరణ్య రేపు కాబడలేదు, శరణ్య పవిత్రంగా ఉంది అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటే ఆ మాట విని శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా నాటకం అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఈ నాటకం ఆడించింది ఎవరో చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. రౌడీ టెన్షన్ పడుతూ ఉంటాడు. మర్యాదగా ఈ నాటకం ఆడించింది ఎవరో చెప్తావా, లేకపోతే నీ చావుతోనే ఈ పెళ్లి మొదలవుతుంది అని ఆనంద భైరవి ఆ రౌడీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక రౌడీ భయపడుతూ ఉంటాడు. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.